Akkineni Akhil భారతీయ సినిమా నటుడు. ఆయన తెలుగు సినిమా పరిశ్రమలో నటుడిగా ఉన్నాడు. అతను ప్రముఖ సినిమా నటులైన అక్కినేని నాగార్జున, అమల అక్కినేనిల కుమారుడు. ఆయన సినీ పరిశ్రమలో తన బాల్యంలోనే ఒక తెలుగు హాస్య సినిమా అయిన సిసింద్రితో ప్రారంభించాడు. అప్పటికి అతని వయసు 1 సంవత్సరం. అఖిల్ ఏప్రిల్ 8, 1994న కాలిఫోర్నియాలోని సాన్ జోస్లో జన్మించాడు. ఆయన అక్కినేని నాగార్జున, ఆయన రెండో భార్య అయిన అమల అక్కినేనిలకు జన్మించాడు. నాగార్జున మొదటి భార్య కుమారుడైన అక్కినేని నాగచైతన్య కూడా తెలుగు సినిమా నటుడే. ఆయన ప్రముఖ నటుడు, దర్శకుడు అయిన అక్కినేని నాగేశ్వరరావు మనవడు. ఆయన తన తండ్రి వైపు నుండి తెలుగు వారి వైపు, తల్లి నుండి బెంగాలీ, ఐరిష్ వారసుడు. ఆయన చైతన్య విశ్వవిద్యాలయంలో విద్యను ప్రారంభించాడు. తరువాత ఆస్ట్రేలియాలో చదువును 2 ఏళ్ల పాటు కొనసాగించి తిరిగి వచ్చి హైదరాబాద్లోని ఓయా కిడ్స్ ఇంటర్నేషనల్ పాఠశాలలో పూర్తి చేశాడు. ఆయన తన 16వ ఏట నుండి సినీ ప్రస్థానంలోకి అడుగు పెట్టాలని నిర్ణయించుకున్నాడు. అతడి తండ్రి కోరిక ప్రకారం బిజినెస్ మేనేజ్మెంట్లో చేరడానికి బదులు న్యూయార్క్లోని Lee Strasberg theatre and film ఇన్స్టిట్యూట్లో నటన కోర్సులో చేరాడు.